Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవుడి రోజు మనకిస్తూ ఇంకొక దినాన్ని ఇచ్చి మనకు ఒక వాక్యం ఇచ్చి మనల్ని నడిపించుకోవడానికి వచ్చిన సర్వోన్నతునికి కృతజ్ఞతలు. ఆయన ఇస్తున్న వాగ్దానం అందుకుని ముందుకు కొనసాగుదామండి. ఆయన ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము గలతీ పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాక్యము, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు చక్కటి వాక్యం కదండి. ఎంత చక్కటి వాక్యం అంటే, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు పరలోక తండ్రి భూమి మీదికి వచ్చిన కారణం మనల్ని రక్షించడానికి కదండి. ఆయన రక్షించడానికి వచ్చి దేని నుంచి మనల్ని విడిపించాడు? దాస్యం అనే కాడి క్రింద నుంచి మనల్ని విడిపించాడు. పాపముల కాడిని విరగగొట్టాడు. ఆయన పరిశుద్ధ నామమున రక్షణ అనుగ్రహించాడు. మారు మనసు కలిగి ఆయనలో జీవించిన వారికి పునరుత్థాన విజయమును ఇచ్చాడు. పరలోక రాజ్యానికి మనకు ప్రవేశించడానికి అర్హతను ఇచ్చాడు. అంటే ఇంకా శాపము లేదు, పాపము లేదు, అతిక్రమాలు లేవు. దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటే ఆ సర్వోన్నతుని సన్నిధి సహాయము మనకు తోడు ఉంటుందని మనలను స్వతంత్రులుగా చేసేసాడండి. పాపము నుంచి విడిపించి స్వతంత్రులుగా చేశాడు. అందుకే ఆయన అంటున్న మాట, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. కాబట్టి అంటే అర్థం ఏంటండి? చాలా వరకు అంటే ఇహలోక పరంగా మనం గమనిస్తున్నాం కదండి, మనకు తెలిసిన వారే లేక మనం చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఒక రిలీజన్లో ఉండో లేక కొన్ని వాటిని అనుసరిస్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి వారు దేవునిని నమ్ముకొని దేవుని పరిశుద్ధ పాదాల దగ్గరికి చేరిన తర్వాత వాక్యము ద్వారా వాటన్నిటిని విడిచిపెట్టి దేవునిలో పరిశుద్ధత పొందుకొని కొనసాగుతున్న వారు కొన్ని అనుకోని పరిస్థితులను బట్టో లేక వాళ్ళు ఇంతకాలం అనుసరించిన దాన్ని వదులుకోలేని స్థితిని బట్టో మళ్ళీ కూడా ఆ పాత జీవితం వైపునకే అడుగులు వేయడానికి చాలా వరకు ట్రై చేస్తారండి. కొన్నిసార్లు వెళ్తారు కూడా ఆ మార్గంలో ఉండడానికి. ఎందుకంటే మేము 10 మందితో ఉన్నాం, మేము బంధువులతో ఉన్నాం, ఫ్యామిలీస్తో ఉన్నాం, సో వాళ్ళకు చేయకుంటే ఏమనిపిస్తుందో, చేస్తే ఏమనిపిస్తుందో, సో దేవుడు ఎవరిని బాధ పెట్టొద్దు అన్నాడు కదా, సో మేము చేయాలి కదా అనని చేసేదానికి మనల్ని మనం సమర్థించుకుంటే ఒక స్థితిలో నిలబడిపోతారండి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, మిమ్మల్ని నేను, మీరు స్థిరముగా నిలిచి, స్థిరముగా నిలవాలి అంటే నువ్వు స్థిరంగా ఎవరిలో నిలవాలి? నేను నిలబడే ఉన్నాను కదా, కూర్చొనే ఉన్నాను కదా, నేనేం పడిపోవట్లేదు కదా అని నీ శారీరకమైనటువంటి క్రియను బట్టి దేవుడు చెప్పట్లేదు. ఇక్కడ నీ ఆత్మీయతను బట్టి దేవుడు నీతో మాట్లాడుతా ఆయన సెలవిస్తున్న మాట. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి అంటే నువ్వు ఒక్కసారి వదిలిపెట్టి వచ్చేసినావు, ఒక్కసారి విడిచిపెట్టేశావు, దేవునిలో సంపూర్ణమైన స్వతంత్రత అందుకున్నావు. ఒకటి గ్రహిద్దాం, నేను పాత లైఫ్లో ఉన్నప్పుడు అంటే లోకానుసారంగా నేను జీవించినప్పుడు వేటి వేటిని అనుసరించడం వలన నేనున్న స్థితిలో నేను పొందుకున్నదేముంది, నాకు వచ్చిన లాభం ఏముంది, నేను పొందుకున్న ఆశీర్వాదం ఏముంది అని నీకు నువ్వు ఆలోచిస్తే నీకు పెద్ద సున్నా ఒకటి కనిపిస్తుంది కదా. కానీ దేవునిలో నువ్వు వచ్చేసిన తర్వాత, దేవుడిని నువ్వు నమ్మిన తర్వాత దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదాలు ఎన్ని నువ్వు లెక్కగట్టుకొని చూస్తే పాత జీవితంలో లేని ఆశీర్వాదాలన్నీ కూడా నీవు దేవుణ్ణి నమ్మి ఆయనలోనికి వచ్చి రక్షణ పొందుకున్న తర్వాత ఇచ్చిన ఆశీర్వాదాలుగా నీకు అన్నీ కనపడతాయి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, కాబట్టి స్థిరముగా మీరు నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకుడి. దాస్యమనే కాడి అంటే ఒకప్పుడు అపవాది చేతుల్లో ఉండి మనం అనుసరించిన ప్రతిదాన్ని బట్టి లోకంలో ఏమనుకుంటారో, బంధువులు ఏమనుకుంటున్నారో, మిత్రులు ఏమనుకుంటున్నారో, పితరులు ఏమనుకుంటారో, ఇవన్నీ అనుకుంటూ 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 దాస్యమనే కాడి కింద చిక్కుకుపోయామండి. కానీ ఆ కరుణామైన కృప మనకు తోడై ఉంది కాబట్టి ఆయన వచ్చి మనకు విశ్వాసమును అనుగ్రహించి ఆయన మీద ఆధారపడే విధముగా దేవుడు లేవనెత్తుకొని మనకు సంపూర్ణమైన స్వతంత్రతనిచ్చి రక్షణ మార్గములో నడిపించుకున్నాడండి. ఆయన విరగకొట్టిన దాస్యపనే కాడిలో నుంచి నీవు బయట పడ్డావు గనక నీవు స్వతంత్రురాలివే, స్వతంత్రుడవే. అందుకే ఆయన సెలవిస్తున్నాడు, మీరు స్థిరముగా నిలిచి, నువ్వు నీ విశ్వాసములో స్థిరముగా నిలబడాలి. దేవుడు వద్దు అంటే దాన్ని మానుకోవాలి. దేవుడు చెయ్యొద్దు అని అన్నదాన్ని నువ్వు విడిచిపెట్టేయాలి. దేవుడు దాన్ని అనుసరించొద్దు అని అన్నప్పుడు ఆ అనుసరణ మార్గములో ఉండకూడదు. దేవుడు విడిచి ఆ మార్గములో ఉండకు అని చెప్పినప్పుడు దేవుని మార్గములోనే ఉండాలి. కానీ దేవుడు అంటున్నాడు, మరలా దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకుడి. చిక్కు కొనకుడి అంటే నీకు నష్టం కలుగుతుంది. ఎక్కడ చిక్కుకుంటాం? వలలో చిక్కుకుంటాం, కాడి క్రింద చిక్కుకుంటాం కదా, ఊబిలో చిక్కుకుంటాం. ఇవన్నీ చిక్కుకుండే పరిస్థితుల్లో నువ్వు వచ్చిన రూట్ మర్చిపోయి దేవునిలో నిలబడి పొందుకున్న ఆశీర్వాదాలు విడిచిపెట్టి స్వతంత్రతను నువ్వు కోల్పోయి తిరిగి నువ్వు దాస్యం అనే కాడిలోనికి వెళ్ళిపోతే, తిరిగి పాత జీవితంలోనికి వెళ్ళిపోతే, తిరిగి పాత జీవితంలో నీకు కావాల్సినవి నువ్వు ఎంచుకుంటూ నేను అటు ఉంటాను ఇటు ఉంటాను అంటే, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నిన్నే దేవుడి రోజు హెచ్చరిస్తూ నీతో మాట్లాడుతున్నాడు. నీ శ్రమలనే కాడి ఎన్నటికీ విరగదు. ఎందుకంటే కేవలం నీకున్న అవివేకత వలన నువ్వు పొందుకుంటున్నావు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, నిన్ను స్వతంత్రుడిగా మార్చేశానయ్యా, నిన్ను నేను స్వతంత్రురాలిగా చేసి ఉన్నానమ్మా, నువ్వు భయపడకు, భయపడకు. దేవుడు ఆయన సెలవిస్తున్న మాట, నిన్ను మళ్ళీ వెళ్ళి ఆ దాస్యపు కాడి క్రింద చిక్కు కొనక్కుడి అంటే నువ్వు గ్రహించాల్సింది, నాకు దేవుడు స్వతంత్రతనిచ్చి ఉన్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదించి ఉన్నాడు, దేవుడు నాకు విడుదలనిచ్చి ఉన్నాడు. వీటిని నేను స్వతంత్రించుకొని ముందున్న పరలోక తండ్రి వైపే నేను చూస్తూ వెళ్తాను, కానీ వెనకున్నటువంటి దాస్యపు కాడిని నేను చూడనన్న తీర్మానం తీసుకొని నువ్వు దేవునిలో ముందుకు కొనసాగితే దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ యొద్దకొచ్చి ఈ వాక్యమును నీకిచ్చి ఆయన మహిమ పొందాలని కోరుకుంటున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.